నమస్తే, welcome to Kiran TV Life. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఇప్పటిదాకా మనము అమ్మవార్ల గురించి మాట్లాడాం కదా, అంటే నారాయణ గురించి, శివుడి గురించి కూడా మాట్లాడాము. ప్రత్యేకంగా మనం ఇప్పటిదాకా మాట్లాడని టాపిక్ వచ్చేసి దత్తాత్రేయుల వారి గురించి.
అవునమ్మా,
సో ఆయనని తలుచుకుంటే దత్త నామస్మరణ చేసినంత చాలు అన్ని కష్టాలు తొలగిపోతాయి అని అంటారు. అలాంటిది ఇప్పుడు ముందు ముందు రాబోతోంది అనఘాష్టమి.
అవును,
అనఘాష్టమి వ్రతం అనేది చాలామంది నాకు తెలిసి ఇప్పటికే కొంచెం యూట్యూబ్లో కూడా మనం చూస్తూ ఉంటే వచ్చింది.
మంచి ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉండే ఉంటారు. మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకి, మీ వ్యూయర్స్కి స్పెషల్గా ఈ అనఘాష్టమిని ఎలా ప్రత్యేకంగా జరుపుకోవాలి, జరుపుకుంటే ఏ లాభాలు కలుగుతాయి, ఎప్పుడూ కూడా దత్తనామం కానీ అనఘా అమ్మవారిని కానీ ఏ విధంగా కొల్చాలి అనేది మీ మాటల్లో మీ వ్యూయర్స్ కోసం చెప్పండి.
దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం. ఆ ఒక్క దాంట్లోనే నాకు దత్తుడు అంటే చాలా ఇష్టం అమ్మ. అంటే ఈ ప్రత్యంగిర, వారాహి ఇత్యాది శక్తి దేవతల మంత్రాలన్నీ కూడా ఆయన నుంచే వచ్చినాయి, ఆయన దగ్గర నుంచి. అంటే ఉపాసనా మార్గాలు ప్రపంచంలోకి వెల్లుడైనవి ఎలా వచ్చినాయి అంటే దత్తాత్రేయుడి ద్వారానే వచ్చినాయి. దత్తాత్రేయ మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అని చెప్పి కొన్ని పుస్తకాలు దొరుకుతాయి మనకి. అంటే ఇత్యాది దేవతలందరినీ కూడా మనిషికి ఉండేటువంటి ప్రతి బాధని తీర్చగలిగినటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దత్తాత్రేయుడి నుంచి మనకు సంప్రదించినటువంటివి ఎక్కువగా. అంటే పూర్వకాలంలో చేశారు, కానీ అవి మనకు తెలియదు ఎలా వచ్చినాయి. అంటే ఒక వారధి అనేటువంటి ఒకళ్ళు ఉండాలి. ఇప్పుడు మనం నాకు తెలిసిన విషయాన్ని చెప్పడానికి ఈ ఛానల్, ఒక టీవీ, మీరు ఇలా ఎలా అయితే ఉందో అలానే నాకు తెలియాలి అంటే ఇంకొకరికి తెలిసి ఉండాలి ముందు నాకు చెప్పేటువంటి వాళ్ళకి. అలానే ఒక వారధి అనేటువంటి దాన్ని గురుతత్వం అంటాం దాన్ని మనం. దత్తాత్రేయుడు గురువు.
గురు.
ఆయన అందరూ ఏంటంటే త్రిమూర్త్యాత్మక స్వరూపం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గుర స్వరూపమే దత్తాత్రేయ స్వరూపం. ఆయన చుట్టూ కూడా 4 శునకాలు ఉంటాయి కాలభైరవులు. అవి ఏంటంటే 4 వేదాలు. 4 వేదాలే 4 శునకాలుగా ఆయనకి చుట్టూ తిరుగుతూ ఉంటాయి ఆయన దగ్గర. అంటే వేదాల్లో ఉండేటువంటి గొప్ప రహస్యం ఏదైతే ఉందో ఆయనకి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదనే చెప్పాలి. దీంట్లో ముఖ్యంగా దత్తాత్రేయుడు చేసినటువంటి ఉపాసనలు, అంటే ఆయన చేసినటువంటి ఒక ప్రక్రియలన్నీ కూడా, ఆయన ఇచ్చినటువంటివన్నీ కూడాను అథర్వణ వేదం చాలా విశేషం. దత్తాత్రేయుడు చేసినటువంటి ఒక సాధన, ఆయన మనకు అందించినటువంటి గొప్ప రహస్యాలన్నీ కూడాను ఈ ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు, కాళీ, మాతంగి, భువనేశ్వరి, ధూమావతి, లలిత ఇత్యాదివన్నీ కూడాను అథర్వణ వేదంలోనే చెప్పబడ్డాయి ఎక్కువగా. అథర్వణ వేదం అంటే ఏమిటి? అస్త్రశస్త్ర ప్రయోగాలు.
ఓ మాట చెప్పాలి అంటే అబ్దుల్ కలాం గారు అథర్వణ వేదం 4 వాల్యూమ్స్ ఆయన దగ్గర ఉండేవి. దాంట్లో నుంచి సేకరించినటువంటివే ఈ వాయు, పృథ్వీ, ఆకాశు, అగ్ని, జల ప్రయోగాలు.
ఓకే.
ఆయన పెట్టిన పేర్లు కూడా పంచభూతాల పేర్లే.
నేమ్స్.
మన హిందూ ధర్మానికి ఏదైతే సంబంధించింది ఉన్నాయో ఆ పేర్లు మాత్రమే పెట్టారు ఆయన. ఎందుకు అంటే ఈ వేదాల్లోంచి ఆయన తీసుకున్న సబ్జెక్ట్ అంతా కూడా.
ఓ
ఆయన ప్రయోగించిన ఏ రాకెట్ ఫెయిల్ అవ్వలేదు ఈ ఐదిట్లో కూడా. అవునా?
అవును.
ఇవన్నీ కూడాను కేవలం అథర్వణ వేదంలో మాత్రమే ఉంటాయి. ఇప్పటికీ చూడండి, రామాయణం భారతం జరిగినటువంటి స్థలాల్లో పంటలు పండవు. ఎందుకు అంటే అస్త్రాలు ఏవైతే ప్రయోగించారో అప్పట్లో రాముడు, రావణాసురుడు, ఈ శత్రుఘ్నుడు, వీళ్ళందరూ ఏవైతే ప్రయోగించారో ఆ ప్రయోగాల ప్రభావం ప్లస్ భారత యుద్ధం జరిగినటువంటి స్థలంలో అక్కడ కూడా అంతే. ఈ ప్రయోగాల ద్వారా అక్కడ ఉండేటువంటి ఇదంతా కూడా ఇదైపోయింది. కానీ అంటే అది లోక కళ్యాణం కోసం జరిగినటువంటి యుద్ధం కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఈ ప్రయోగాలన్నీ కూడా అథర్వణ వేదంలో చాలా నిక్షిప్తమైనటువంటి ప్రయోగాలు. ఇవన్నీ కూడా దత్తాత్రేయులు వారు లోకానికి అస్సలు ప్రస్ఫుటంగా, అంటే ఎలా అంటే వివరంగా, ఇది చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఈ బీజాక్షరాన్ని దీనికి ఈ మంత్రాన్ని కలిపితే ఇలాంటి ఫలితం వస్తుందని చెప్పి చాలా విశేషంగా చెప్పినటువంటి ఒక శక్తి, అద్భుత శక్తి ఎవరన్నా ఉన్నారంటే దత్తాత్రేయుడు మాత్రమే. ఈ దత్తాత్రేయుడికి పూజ చేస్తే 4 వేదాలకి మనం ఉచ్చరించినంత ఫలితం కలుగుతుంది, పుణ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈ అనఘాష్టమి అంటాం. అనఘాదేవి అంటే ఎవరో కాదు, లక్ష్మీదేవి అనఘాదేవి. ఈ అనఘాష్టమి రోజున దత్తాత్రేయ సమేత శ్రీ అనఘావ్రతం అని చెప్పి ఒక వ్రతం ఉంటుందమ్మా. ఇప్పుడు మనకి పీడిఎఫ్లో వాటిలో సెల్లులు దొరుకుతుంటాయి, లేదంటే పుస్తకాలు దొరుకుతూ ఉంటాయి. ఈ అనఘావ్రతం చేసిన వాళ్ళకి నిజంగా చెప్తున్నాను, దాదాపు నేను 93 నుంచి చూస్తున్నా ఈ అనఘావ్రతం అనేటువంటిది. ఈ అనఘావ్రతం కూడాను దేవాలయాల్లో ఎక్కువగా చేస్తుంటారు, ఇళ్లలో చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. దేనికి అంటే మేడి చెట్టు అంటేనే దత్తాత్రేయుడు, అవునా?
అవును.
మేడి చెట్టు క్రింద చేయడం అనేది చాలా విశేషం ఈ అనఘావ్రతం అనేది. అది ఎప్పుడు వస్తుంది? మార్గశిర బహుళ అష్టమి, అంటే ఈ జనవరి 4వ తారీఖున ఉన్నది అనఘాష్టమి. ఈ అనఘాష్టమి రోజున ప్రొద్దున్నే లేచి ఒక మేడి చెట్టు క్రింద ఎక్కడైనా సరే చూడండి దగ్గరలో, అక్కడ పేడతో చక్కగా ఆవు పేడతో అలికి దాని మీద పసుపు, కుంకుమ, బియ్యపిండి ఇట్లాంటి చూర్ణాలతో చక్కగా ముగ్గు పెట్టి అక్కడ ఒక పీట వేసి పీట మధ్యలో ఒక నూతన వస్త్రం ఒకటి, టవల్ కావచ్చు, బ్లౌజ్ పీస్ కావచ్చు, ఏదైనా సరే నూతన వస్త్రం, కొత్త వస్త్రం ఒకటి వేసి దాని మీద బియ్యం పోసి,
ఏ కలర్ క్లాత్ ఉండాలి గురుగారు? మామూలుగా అయితే టవల్ అలా యూజ్ చేస్తూ ఉంటారు కదా తెల్లవి.
ఏదైనా ఉండొచ్చు. టవల్ అంటే తెలుపు, తెలుపు తప్పనిసరిగా మంచిది. ఎందుకంటే శ్వేతవర్ణం అనేది అక్కడ దాంట్లో కూడా ఇందాక నేను చెప్పినట్టు చంద్రమా మనసే జాత అని చెప్పి చెప్పాను చూడండి. అక్కడ తెల్ల వస్త్రం వేయడానికి కూడా కారణం అదే, మన మనస్సు ప్రశాంతంగా ఉండడం కోసం. మనకి ఎదురుగా ఏ కలర్ అయితే కనబడుతుందో మన మనస్సు కూడా ఆ రకమైనటువంటి ఆలోచన స్థితికి చేరుతుంది. కాబట్టి అక్కడ మొదటి నుంచి కూడా శ్వేతవర్ణం అనేది ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం.
రైట్.
కాబట్టి తెల్ల వస్త్రం వేయటం, దాని మీద బియ్యం పోసి బియ్యం మధ్యలో ఒక కలశాన్ని ఉంచాలి. అది మట్టిది కావచ్చు, రాయిది కావచ్చు, వెండిది కావచ్చు, బంగారంది కావచ్చు.
కలశం అలవాటు లేకపోతే
కలశం తప్పనిసరిగా పెట్టాలి. అలవాటు అనేది ఏం లేదు అనఘావ్రతానికి తప్పనిసరిగా.
ఎవరికైనా అలా ఏం లేదు. నేను ఇది ఇంతకు ముందు కూడా మిమ్మల్ని అడిగాను, మీరు అది ఏం పర్వాలేదు పెట్టుకోవచ్చు అని ప్రతి దాంట్లో చెప్పారు. కానీ ఇంకా డౌట్ ఉండే వాళ్ళు ఉంటారు కదా అనేసి అడుగుతున్నాను.
అవునమ్మా, లేదమ్మా, తప్పనిసరిగా ఒకటి కలశం అనేది ఇక్కడ మనం కలశం అంటే ఏదో బ్లౌజ్ పీస్ పెడుతున్నాం, కొబ్బరికాయ పెడుతున్నాం అని కాదు, కుంభం అంటారు దాన్ని. ఇక్కడ మనం చెప్పేటప్పుడు కూడా దేవుణ్ణి కుంభేస్మిన్ సన్నిధిం కురు, ఆ కుంభంలో స్వామివారిని వచ్చి ఉండమని చెబుతున్నాం. అమ్మవారితో అమ్మవారు, లక్ష్మీదేవితో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అయితే విష్ణుమూర్తి, ఏ దేవుడైతే ఉంటాడో ఆ దేవుణ్ణి ఆవాహన కమ్మని చెబుతున్నాం మనం. కొంతమంది సంప్రదాయం ప్రకారం ఈ కలశంలో కూడా కొంతమంది నీళ్లు పోస్తారు, కొంతమంది బియ్యం పోస్తారు.
అవును,
ఈ బియ్యం పోసి 16 రోజుల పండగ రోజున మళ్ళీ మరలా పాయసం వండుకొని చక్కగా ప్రసాదంగా భావించి తీసుకుంటారు వీళ్ళు. సో బియ్యం పోయడం అనేది ఉత్తమమైనటువంటి లక్షణం ఎవరికైనా.
ఎవరికైనా. రైట్.
అది లేకపోతే కనీసం నీళ్లు.
ఓకే.
ఆ బియ్యం పోయలేని పరిస్థితి ఉంటే ఇప్పుడు కింద పీట మీద పోయాలి, మళ్ళీ దాని మీద పోయాలి అంటే అన్ని బియ్యం లేని పరిస్థితుల్లో ఉంటే, అంటే నిజంగా మళ్ళీ అంటే కష్టాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎక్కువగా ఇవన్నీ కూడాను మనం చెప్తూ ఉన్నది. ఈ కష్టాలు అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే కనీసం బియ్యం కూడా లేనటువంటి స్థితి వాళ్ళు కూడా ఈ వ్రతం చేయవచ్చు అని చెప్పడానికి ఒక నిదర్శనం.
అయ్యో మా దగ్గర లేదు కదా మేము చేయలేము అని బాధపడుతూ ఉంటారు కాబట్టి ఇంకా మామూలుగా ఎవరైనా సరే చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం.
వాళ్ళకు కూడా ఇది పనికొస్తుంది, చేసుకోవచ్చు. నీళ్లు కానీ పోసేసి చక్కగా కొబ్బరికాయ పెట్టేసి దాని మీద బ్లౌజ్ పీస్ పెట్టేసి, అది కూడాను పచ్చడి ఆకుపచ్చ వర్ణంలో లేదా పసుపు పచ్చ ఈ వర్ణంలో బ్లౌజ్ పీస్ పెట్టేసి చక్కగా గంధం బొట్లు పెట్టేసి అనఘావ్రత విధానం అని చెప్పి ఉంటుంది. ముందుగా సంకల్పం, విఘ్నేశ్వర పూజ సంకల్పం చేసుకొని అనఘా సమేత శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని ఆవాహన చేసి వ్రత కథ ఉంటుంది. ఎట్లయితే మన సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలు ఉంటాయో అలానే అనఘావ్రతం కథలు ఉంటాయి. చక్కగా కథలు చదువుకొని ఈ అనఘావ్రతానికి కూడాను మనం సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎలా అయితే గోధుమ రవ్వ పంచదార ఉడకబెట్టి పెడతామో, కొంతమంది పొడి ప్రసాదం పెడుతుంటారు. అలా కాకుండా చక్కగా ఉడకబెట్టి కేసరిలాగా చేసి స్వామివారికి అమ్మవారికి నివేదన చేసి అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేయొచ్చు, లేదా అనఘా అష్టోత్తరంతో పూజ చేయొచ్చు.
ఓకే, ఎవరిష్టం వాళ్ళు.
దత్తాత్రేయ స్వామివారికి దత్తాత్రేయ అష్టోత్తరం, ఇవి కొంతమందికి నోరు తిరగవు, మాకు రావు అనుకుంటే యూట్యూబ్ ఉండనే ఉంది, చక్కగా దాంట్లో వింటూ పూజ చేసుకోవచ్చు.
వినొచ్చు కూడా. రైట్.
స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకొని నివేదన చేసుకొని ఈ అనఘావ్రతం చేయవలసినటువంటి నియమాలన్నీ కూడా పొద్దున్నే లేచి ఆవు పెడత ఇవన్నీ కూడా ఒక మేడి చెట్టు కింద చేసుకుంటే అనఘావ్రతం ఉన్నటువంటి మహత్యం ఏంటంటే ఆ రోజు రాత్రికి దత్తాత్రేయుడు కలలోకి వస్తాడు తప్పనిసరిగా.
అబ్బో!
మనం సంకల్పం అనుకున్నది నెరవేరుతుందా లేదా చెప్పేటువంటి ఒక గొప్ప తంత్ర ప్రక్రియ అని చెప్పవచ్చు, ఒక విధానమైనటువంటి పూజ, విశేషమైనటువంటి పూజ అని చెప్పవచ్చు ఈ అనఘావ్రతాన్ని.
రైట్. సో అక్కడ మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసాము అనేది ఇంపార్టెంట్.
దత్తాత్రేయుడు చూడండి, నిజంగా చాలా పరీక్ష ఉంటుందమ్మా ఆయన దగ్గర. వీడు చేస్తాడా లేదా, చేయగలుగుతాడా లేదా, చేయడానికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. వాటిని అన్నింటినీ కూడా దాట వేసుకుంటూ ముందుకు వెళ్ళి మనం వ్రతం కనుక చేయగలిగితే నిజంగా దత్తాత్రేయుడు మన దగ్గరకు వచ్చి భిక్ష తీసుకొని తిని వెళ్తాడు తప్పనిసరిగా. ఇది మాత్రం ఆయన ఎంత శ్రద్ధగా చేస్తే ఆయన, ఇప్పుడు మనం ఇందాక ఒక అమ్మవారు వచ్చి ఒక శక్తిలాగా ఉంటుందని చెప్పాం. ఇక్కడ ప్రత్యక్షంగా మన దగ్గర నుంచి ఏదో ఒక విధంగా ధనం కానీ, ప్రసాదం కానీ, భోజనం కానీ, ఏదో ఒక పదార్థం కానీ తప్పనిసరిగా ఆయన స్వీకరించి వెళ్తాడు.
ఓ.
అది పిచ్చివాడి రూపంలో రావచ్చు, ముష్టివాడి రూపంలో రావచ్చు, పక్కింటి వాళ్ళ రూపంలో రావచ్చు, ఏదో ఒక రూపంలో మనకి పరిచయం లేనటువంటి ఒక కొత్త స్వరూపంలో మన దగ్గరకు వచ్చి మనల్ని పరీక్షించి మరీ పదార్థం తీసుకుని వెళ్తాడు ఆయన. అంత గొప్ప ఉపాసన దత్తాత్రేయుడు. ఇప్పుడు మనకి గణపతి సత్యానంద స్వామీజీ వారు ఉంటారు, ఎక్కువగా దత్తాత్రేయునే చేస్తుంటారు. ఆయన కట్టేటువంటి ఒక కంకణం కూడా దత్తమనే అంటారు ఆయన స్వామివారు. సో ఈ దత్తాత్రేయుడికి చేయడం ద్వారా తప్పనిసరిగా అంటే మనకి ప్రత్యక్షంగా దైవాన్ని మనం కొనుక్కునేటువంటి శక్తి మన దగ్గర ఉండదు. నిజంగా ఆ రోజున మీరు అనఘావ్రతం రోజున ఎవరైనా ఏదైనా మీ దగ్గరకు వచ్చి అడిగితే మీరు పూజ చేసుకున్న తర్వాత లేదు అని చెప్పకండి, ఇవ్వండి.
మీ దగ్గర ఏది ఉంటే అది స్తోమతను బట్టి
ఏది ఉంటే అది మీరు చేయగలిగినటువంటి మీ స్తోమతను బట్టి, మీ శక్తికి బట్టి ఏది ఇవ్వగలిగితే అది ఇవ్వండి.
అలా.
తప్పనిసరిగా అది దత్తస్వరూపంలో ఆయన మీ దగ్గరకు వచ్చి తీసుకుంటున్నాడనే భావించండి తప్పనిసరిగా.
రైట్.
మీరు వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు, దత్తాత్రేయుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడు.
రైట్.
సో కాబట్టి ఈ విధంగా దాన ధర్మాలు ఏదైనా చేయడం ద్వారా తప్పనిసరిగా ఆ అనఘాదేవి దత్తాత్రేయుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ వ్రతం చేసి ఫలితం పొందలేదు అని చెప్పినటువంటి వాళ్ళు ఇంతవరకు నా జీవితంలో నేను చదువుతున్నాగా 93 నుంచి నేను చూస్తున్నాను అనఘావ్రతం చేస్తూ ఉన్నాం. ఈ అనఘావ్రతం అందులో ఇంకోటి ఏంటంటే ఈసారి అదృష్టం అనఘాష్టమి గురువారం రోజున వచ్చింది. మార్గశిర బహుళ అష్టమి మార్గశిర గురువారం రోజున వచ్చింది. లక్ష్మీ వ్రతం, లక్ష్మీదేవికి పూజ చేయమని ఇందాక చెప్పాం మనం, గురువార వ్రతం చేయమని చెప్పాం.
అవును, లక్ష్మీ, అవును, గురువారం రోజు.
కాబట్టి అనఘాష్టమి రోజున అనఘావ్రతం చేయడం కూడా గురువార లక్ష్మీ వ్రతానికి సమానమైనటువంటిది, అంతకు మించినటువంటిది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా అనఘాదేవిని తప్పనిసరిగా స్మరించండి, పూజ చేయండి, శక్తి ఉన్నవాళ్ళు వ్రతం చేయండి. లేదు కనీసం దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అర్చన చేయించుకోండి, దర్శనం చేసుకోండి. ఇంకోటి, మీకు గురుదేవతలు ఎవరైతే గురువుగా భావిస్తూ ఉంటారో, మీకు చదువు చెప్పినటువంటి మాస్టర్ గారైనా సరే గురువుగా భావిస్తారో, మీ శక్తి కొలది వారికి వస్త్రం కానివ్వండి, లేదన్నా తాంబూలం కానివ్వండి, ఏదో ఒకటి ఇచ్చేసి రెండు పండ్లు అయినా సరే ఆయన చేతిలో పెట్టేసి వారి దగ్గర ఆశీస్సులు తీసుకోండి. తప్పనిసరిగా దత్తాత్రేయుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలతో వారి అనుగ్రహం కలిగి సకలైశ్వర్య ప్రాప్తి కలిగి సకల కష్టాలు నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అంటే ఇన్ని రోజుల నుంచి నేను అమ్మవార్ల గురించి, ఐశ్వర్య ప్రాప్తి గురించే మాట్లాడడం మీరు మేము వినటం అయింది కదా. ఈరోజు మీరు దత్తుల వారి గురించి మాట్లాడుతుంటే నిజంగా ప్రతి ఒక్క లైన్ కూడా ఎలా ఉందంటే మీరు ఆ ఇంటెన్సిటీతో చెప్పడం కానీ మా కష్టాలన్నీ మీరు మీ మాటల్లోనే తొలగిపోయాయా అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
చెప్పాక మనకు దత్తాత్రేయుడు అంటే చాలా ఇష్టం. నాకు ఆయన పేరు వింటేనే ఒక రకమైనటువంటి ఒక ఆనందంతో చెప్తా నేను. అంటే నేను చెప్పడంలోనే మీకు అర్థమవుతుంది, ఉత్సాహంతో చెప్తాను. ఆయన గురించి చెప్పమంటే రోజుల తరబడి చెప్పమన్నా చెప్తా. అంటే అంత ఇష్టం ఆయన అంటే నాకు. ఎందుకంటే నేను ఏ ఆరాధన అయితే చేస్తున్నానో ఆ దేవతల్ని ఒక మానవాళికి అందించినటువంటి ఒక దివ్య శక్తి ఆయన. ఆయన అందించిన దేవతలే ఇంత శక్తివంతంగా ఉంటే ఆయన ఎంత శక్తి దత్తాత్రేయుడు.
అయితే ఇప్పుడే నాకు వచ్చిన ఒక ఐడియా మన ప్రేక్షకుల కోసం ఇప్పుడే కెమెరా రోలింగ్లో ఉన్నప్పుడే అడుగుతున్నాను. మనం దత్తాత్రేయుల వారి సిరీస్ చేద్దాం, కురుపురం గురించి కానీ లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి కదా దత్తాత్రేయుల ఆ మహత్యాల గురించి అవి కూడా మాట్లాడుకుందాం.
తప్పనిసరిగా ఆయన మహత్యాలు అన్నీ ఇన్ని కాదమ్మా.
ఎవరైతే దత్త భక్తులు ఉన్నారో డెఫినెట్గా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మున్ముందు దత్తాత్రేయుల వారి గురించి కూడా ఎన్నో అద్భుతమైనవి కథలు గురువుగారి నోటి నుంచి విందాం మనం. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.